దుర్గి మండలంలోని వివిధ డినామినేషన్ సంబంధించిన చర్చిల్లో క్రైస్తవులు గుడ్ ఫ్రైడే భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. శ్రమల ధ్యాన కాలంలో క్రైస్తవులు మాలధారణ ధరించి 40 రోజుల ఉపవాస ధ్యాన ప్రార్థన చేసిన చివరి రోజున గుడ్ ఫ్రైడే జరుపుకుంటారు. యేసు ప్రభువును కపాలమున బడిన స్థలం సిలువపై వేలాడదీసి వేదన బాధలకు గురి చేశారన్నారు. యేసు సిలువపై 7 మాటలు పలికి తన ఆత్మను తన తండ్రికి అప్పగించారని పాస్టర్ యోహాన్ సందేశం ఇచ్చారు. 7 మాటల సారాంశం ఏంటంటే ప్రేమించుట, క్షమించుట, ప్రార్థించుట అన్నారు. ఆయన్ను హింసలకు గురి చేసిన వారిని గురించి తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమన్నారు. చివరిగా ముగింపు ప్రార్థన చేసి ఆశీర్వదించారు.
ఇప్పుడు ఎలా ఉన్నాయో అందరికీ తెలుసు. ఇప్పుడున్న చాలా పెద్దవాళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే పాతకాలంలో మనం వెలువైపడ్డాం. ఊళ్ళో ఎక్కడ పెట్టినా చూడండి, మన ఇల్లు అని ఊరు బయటే ఉంటాయి, ఊర్లో ఉండవు, మంచి బట్టలు ఉండవు, చదువు ఉండదు, గుళ్ళోకి రానిరు, బళ్ళోకి రానిరు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు మన ఇండియాకు వచ్చారో క్రిస్టియన్స్ ద్వారా మనకందరికి మంచి చదువు చెప్పారు, మంచి బట్టలు ఇచ్చారు కదా. మనం కూడా అందరితో సమానంగా చదువుకోగలుగుతున్నాం, ఉద్యోగాలు చేయగలుగుతున్నాం, విలువగా బ్రతకగలుగుతున్నాం. దీని అందరికీ కారణం ఏంటంటే యేసు ప్రభు వారు భూమి మీదకి రావడమే కారణం. మరణ కొయ్యపోయి ఉండి శ్రమ పడుతూ ఉంటే ప్రకృతి కూడా చలించిపోయింది, అంతే కదా. ప్రకృతి కూడా చూసి సైలెంట్ గా ఉండలేదు. జీవం లేని ప్రకృతి కూడా యేసు ప్రభు వారు ఉరి కొయ్యపై, మరణ కొయ్యపై వేలాడుతుంటే ప్రకృతి కూడా చూసి తట్టుకోలేక చలించిపోయింది అనమాట. కానీ మనం చలిస్తున్నామా? యేసు ప్రభు వారి యొక్క మరణ బాధను చూసి చలించడం లేదా? కాకపోతే చలించాలి, ఖచ్చితంగా చలించాలి. ఎందుకని? ఆయన మన కోసమే వచ్చాడు భూమి మీదకి, ముఖ్యంగా మన కోసము, ఈ ఇండియాలో ఉన్న మన కోసమే వచ్చాడు. ఎందుకంటే చెప్తారండి, మన దేశంలో క్రీస్తు రాకముందు, క్రీస్తు వచ్చిన తర్వాత మన జీవితాలు ఎలా ఉన్నాయో చదువుకున్న వాళ్ళకి అందరికీ చాలా చక్కగా తెలుసు.
కలిగేనొకప్పుడు షీనారు బాబెలు కట్టడము కట్టునప్పుడు గలిబిలి కలిగేనొకప్పుడు షీనారు బాబెలు కట్టడము కట్టునప్పుడు పలుకు భాషయునొకటైనను పలు విధములకు భాషలాయెను. పలుకు భాషయునొకటైనను పలు విధములకు భాషలాయెను. నలు దిశల కొన జనుల పోయిరి కలువరిపై కలిసి కొనిరి. గృహరహిత సంపే మహిమగల మా యేసు రాజా, జీవాధిపతి నీకు నాలయ. మా దేవా, మా ప్రభువా, సర్వ మానవాళి పాపలతమై నీ రక్తాన్ని చిందించి నీ ప్రాణాన్ని అర్పించిన గొప్ప దేవానికి నాడు. జగత్తులు వేయబడక మునిపే మన పస్కా బలి పశువు వధింపబడినని మా ప్రభువా పౌలు భక్తుల స్థితిగా ప్రభువా అనాది కాల సంకల్పాన్ని మా ప్రభువా నెరవేర్చిన దేవానికి ఉన్నారు. మొదటి మాట ఆదాము ద్వారా ఈ లోకానికి మాత్రం మానవ సంభవించినట్లయితే, రెండవ ఆదాము యేసు క్రీస్తు ద్వారా మరణాన్ని తిరిగి లేచిన గొప్ప దేవానికి స్తుతిస్తున్నారా. మా తన పస్కా పండుగ నాడు మా ప్రభు మానవాళి మా ప్రభువా తన పాప పరిహారార్థమై మా ప్రభువా ఎడ్ల యొక్క, మేకల యొక్క, కోడల యొక్క రక్తాన్ని చిందించిన పాపాన్ని క్షమాపణ పొందుకున్నారు. మా దేవా, మా ప్రభువా, ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరం కూడా నీ సన్నిధిలోకి వెళ్ళి మా ప్రభువా దాన్ని యాగం చేస్తున్నారు. కానీ మాటి మాటికి మా ప్రభు మా పాపాలు జ్ఞాపకం తెస్తున్న మా ప్రభువా. అయితే మా ప్రధాన యాజకుడిగా, గొప్ప కాపరిగా మా ప్రభువా ఈ లోకానికి వచ్చిన ప్రధాన యాజకుడు ఒకసారి నీ ప్రాణాన్ని అర్పించిన గొప్ప దేవానికి ఉన్నారు. పస్కా పండుగ నాడు నా తండ్రి అయ్యా యెరూషలేము వీధులన్నీ కూడా అయ్యా మా ప్రభు రక్తం ఏదైతే కారుతుండని మా ప్రభు రెడ్లని మేకలని గొర్రెలను చిందించడం ద్వారా వారి రక్తము ద్వారా మా ప్రభు వారి రక్తము ద్వారా అయ్యా మా ప్రభువా వారి పాప క్షమాపణ నిరీక్షించినారు. కానీ మా తండ్రి పస్కా పండుగ నాడు అయ్యా మధ్యాహ్న కాలమున 3 గంటల సమయంలో మా ప్రభువా పస్కా బలిపశువుగా నింపబడిన గొప్ప దేవా నీకే స్తోత్రమునారా. యేసు రక్తము ప్రతి పాపం పవిత్రుగా చేస్తూ వాగ్దానం చేసి దేవుడుతున్నారు. అయ్యా ప్రతి బిడ్డ కూడా ప్రభువా వారి పాపాన్ని ఒప్పుకుని మా ప్రభువా పశ్చాత్తాపడి ప్రభువా అయ్యా నీ యొక్క నిత్యరాజ్యాన్ని వారికి ఇస్తున్నాం. దేవాయ నిరుడా మారుతి మనసు శ్రీదేవా సుత పలికితీవి, శ్రీదేవా సుత పలికితీవి, శ్రమ శాంత సాఖ్య మా మహాశరణ్య అవిమోచిత. ఆయన కొట్టారు. ఆయన కొరడా దెబ్బలతో కొట్టినప్పుడు ఆయన చర్మం రెప్పల వలె చినిగిపోయింది, మాంసము బయటకు వచ్చేసాయి. అదొక మన అతిక్రమం చేయబట్టి గాయపరచబడును, మన సమాధానం శిక్ష అతని మీద పడును, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగిస్తుంది. అంతేకాకుండా యెషయా 53వ అధ్యాయం చూసినట్లయితే మన వ్యసనం బట్టి అతడు మొట్టమొదటి అంటే పాపము లేని ఆయన పాపముగా చేయబడాడు. ఈ కొరడా దెబ్బలతో కొట్టున్నప్పుడు ఆ శవం నుంచి మరి రక్తపు ముద్దలు బయటకు వస్తున్నాయి. ఎంత రక్తం పోయింది కదా, ఎంత రక్తం. కాబట్టి యెరూషలేము వీధి నుంచి గొల్గొతా గిరి వరకు ఆయన శిలువ మోసుకుంటూ వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్నట్టు రక్తమంతా కూడా కారిపోయింది. ముగిసి సర్వ మనసు వీడ ప్రాణము మరణమైన ప్రభుని చూసి మరణివనికెనా పల్గిరులు పగిలేనా గుడి కరయుచీలెనా దివకరుడు చీకటాయ మృతులు తిరిగి లేచిరి. ఇంత జాలి, ఇంత ప్రేమ, ఇంత శాంతమా, నీ అంత కరుణను నే చింత చేయగా నీ వింతలను తీర్చు జీవా విధములాయనా. మనస యేసు మరణ బాధ గలసి పాడవే, తన నెనరు చూడవే, యాధనుని చూడవే, నిన్ను మనుతవాచ నలుచునామే మదిని వేడవే. శిలువలో మూడు రకాలు ఉన్నవి. ఒకటి ఇంటూ ఆకారం అంద్రే శిలువ, ఈ ఆకారం అంతోని శిలువ, ప్లస్ ఆకారం యేసుక్రీస్తు వారి శిలువ. యేసుక్రీస్తు వారు ఈ దినం మన సిలువ వేయబడినప్పుడు ఆ ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు సిలువ వేలాడుతూ ఉన్నారు. ఆ ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు, ఆ తర్వాత 3 గంటల మధ్యాహ్నం 12 గంటల వరకు, ఆ 12 నుంచి 3 గంటల వరకు ఆ దేశమంతా కూడా చీకటి కమ్మి ఉన్నది. ఈ 6 గంటల సమయంలో ప్రభువారు ఆ మూడు మేకులతో శిలువ వేలాడుతూ ఎంతో బాధ అనుభవిస్తున్నారు. యేసుక్రీస్తు వారి గెత్సెమనే వనంలో పట్టుకుని వారు తీసుకున్న తర్వాత ఆ యెరూషలేము వీధులన్నీ కూడా తిప్పేశాడు. గొల్గొతా వరకు తీసుకెళ్లారు. ఆయన శిలువ మోస్తున్నప్పుడు కోడా దెబ్బలు, ఒకటి తక్కువ 40 కోడా దెబ్బలు. శిలువలో వేలాడుతూ శిలువలో తూలిపోయినప్పుడు శిలువ కింద పడినా మరి కోడా దెబ్బలు. ఈ కోడా దెబ్బలు చివరన 3 గాలాలు ఉంటాయి.